అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంపై ప్రాథమిక నివేదిక చూస్తే ఇది రియాక్టర్ పేలడం వల్ల కాదు, సాల్వెంట్ లీక్ అవ్వడం వల్ల అని తెలుస్తోంది. రియాక్టర్లో తయారైన మిథైల్ టెర్ట్ బ్యూటైల్ ఈథర్ మిశ్రమాన్ని స్టోరేజీ ట్యాంకులోకి మార్చే సమయంలో ఆ మిశ్రమం లీక్ అయింది. ప్రొడక్షన్ బ్లాక్లోని రియాక్టర్ నుంచి పీడీ ల్యాబ్ ద్వారా ట్యాంకులోకి రసాయనాన్ని సరఫరా చేసే సమయంలో లీకేజీ ఏర్పడింది. ఆ మిశ్రమం బయటకు వచ్చి వాతావరణ రసాయన చర్యల వల్ల ఆవిరిగా మారింది. ఆ వాయువు సాధారణ వాతావరణంలోని రసాయనాలతో ప్రతిస్పందించడంతో పేలుడు సంభవించింది. అదే సమయంలో మంటలు వ్యాపించాయి. రియాక్టర్ నుంచి డే ట్యాంకుకు మెటీరియల్ వెళ్లే పైప్ లైన్కు లీకేజీ ఏర్పడింది. ఆ మిశ్రమం కింద ఉన్న ఎలక్ట్రికల్ ప్యానెల్పై పడడం వల్ల ఆవిరిగా మార్పు చెంది మంటలు చెలరేగడానికి కారణమైంది. ఎయిర్ హ్యాండ్లింగ్ సిస్టమ్ ద్వారా కూలింగ్ ప్రక్రియ నిర్వహించే వ్యవస్థ కర్మాగారంలో ఉంది. రసాయనం బయటికి రావడం ద్వారా ఏర్పడిన ఆవిరిని కూడా కూలింగ్ డక్ట్లోకి తీసుకుంది. దీంతో డక్ట్లు కూడా పేలాయి. దీనివల్ల ఫాల్స్ సీలింగ్ పడిపోయింది. పేలుడు ధాటికి పరిశ్రమ భవనం గోడలు కూలి కార్మికులపై పడ్డాయి. రియాక్టర్ నుంచి పంపే మెటీరియల్ -32.7 డిగ్రీల దగ్గర కూడా ఆవిరిని ఇచ్చే అవకాశం ఉంది. ఆ సమయంలో మంటలు చెలరేగేందుకు వాయువులు దోహదం చేస్తాయి. తక్కువ డిగ్రీల దగ్గర ఉన్న రసాయనాలకు మండే గుణం తీవ్రంగా ఉంటుంది. బహిరంగ ప్రదేశమైతే తీవ్రత అంతగా ఉండదు. ప్రమాదం జరిగిన ప్రాంతం క్లోజ్డ్గా ఉండడం వల్ల పేలుడుకు సీలింగ్ కుప్పకూలి పనిచేస్తున్న కార్మికులపై పడింది. ఈ పేలుడు సంభవించడం వల్ల 17 మంది మరణించారు, 60 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. నిజం చెప్పాలంటే ఇక్కడ 17 మందే మరణించారా లేక ఇంకెక్కువ మంది మరణించారా అన్నది పూర్తి నివేదిక అయితే బయటికి రావడం లేదు. ఎంత తక్కువ మరణ సంఖ్య చెప్తే అంత తక్కువ తీవ్రత ఉంటుంది కాబట్టి కంపెనీలు కొన్ని మాయాజాలం చేస్తుంటాయి ఇలాంటివి బయటికి రానివ్వకుండా. ప్రజల్లో తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రభుత్వంపై కూడా డిమాండ్ పెరుగుతుంది కాబట్టి ఇలాంటివి బయటికి చెప్పడానికి పెద్దగా ఇచ్చేయరు. అయినా సరే 17 మంది చనిపోయారని ముందు ఒక ప్రాథమిక నివేదికలోనే బయటపడిందంటే ఇంకా ఎంతమంది ఇంకా చనిపోయే అవకాశాలు ఉన్నాయో కూడా మనకి ఇంకా అంచనాకు రాని పరిస్థితి. మందుల తయారీలో ఉపయోగించే 500 KL సామర్థ్యం గల రియాక్టర్ బుధవారం మధ్యాహ్నం పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఏసీ యూనిట్లకు మంటలు అంటుకొని క్షణాల్లో వ్యాపించాయి. రియాక్టర్ పేలుడు ధాటికి కంపెనీ పైకప్పు కూలిపోవడంతో పాటు అక్కడ పనిచేసే కార్మికులు 30 నుంచి 50 మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. అంటే ఏ విధంగా పేలిందో అర్థం చేసుకోండి. ఒక మహిళా కార్మికురాలు శరీరం అయితే చెట్టు కొమ్మకు వేలాడి పేగులు బయటికి వచ్చేసి భయానకంగా కనిపించింది. మంటల్లో కాలిపోయి చనిపోయిన వారికంటే పైకప్పు కూలి శిథిలాల కింద చిక్కుకొని చనిపోయిన కార్మికులే ఎక్కువగా ఉన్నారు. కాలిపోయిన కార్మికుల మృతదేహాలు కొన్ని గుర్తుపట్టలేనంతగా కూడా మాడిపోయాయి. మిగిలిన కార్మికుల మృతదేహాలు పైకప్పు శిథిలాల కింద చిక్కుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పొక్లైన్తో శిథిలాలను తొలగించి మృతదేహాలనైతే గుర్తించారు. మంటలను అదుపు చేయడానికి 6 అగ్నిమాపక వాహనాలు వచ్చినా కూడా చాలా అంటే చాలా కష్టపడాల్సి వచ్చింది వాళ్ళ కంట్రోల్లోకి తీసుకురావడానికి. మంటలు అప్పటికీ కూడా కంట్రోల్లోకి రాలేదు. ఎత్తైన భవనంలో మంటలు వ్యాపించడం వల్ల పైన ఉండేవారిని కిందకి దించేందుకు అక్కడ ఎత్తైన నిచ్చెనలు లేక కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అంటే ఎలాంటి సెక్యూరిటీ సేఫ్టీతో ఉందో అర్థం చేసుకోండి. పొడవైన క్రేన్తో అద్దాలను పగలగొట్టి గాయాలతో ఉన్న కార్మికులను అతి కష్టం మీద కిందకు దించాల్సి వచ్చింది. ప్రమాదం జరిగిన స్థలాన్ని అనకాపల్లి కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ దీపికా పాటిల్, అలాగే తెదేపా యలమంచిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు అయితే సందర్శించారు. కానీ అక్కడ సరైనటువంటి వసతులు, సరైనటువంటి సేఫ్టీ ఎక్కడా కూడా లేవు. దీని గురించి కలెక్టర్ కూడా అధికారులతో మాట్లాడారు. ఈ గాయాల పాలైనటువంటి వారిని అంబులెన్స్లో అచ్యుతాపురం, అనకాపల్లి, విశాఖపట్నంలోని ఆసుపత్రులకైతే తరలించారు. మధ్యాహ్నం ఏ షిఫ్ట్ విధులు ముగించి బి షిఫ్ట్ ఉద్యోగులు విధులకు హాజరయ్యే సమయంలో ఈ ప్రమాదం జరగడంతో ప్రాణ నష్టం ఎక్కువ జరిగిందని ప్రత్యక్ష సాక్షులైతే చెబుతున్నారు. మొత్తం ఆ షిఫ్ట్లో 381 మంది ఉన్నట్లు గుర్తించారు. గాయపడిన వారిని అంబులెన్స్లో అనకాపల్లి ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రితో పాటు ఉషా ప్రైమ్ ఆసుపత్రికి తరలించారు. ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో 24 సంవత్సరాల కె చంద్రశేఖరరావు, 22 సంవత్సరాల కె వర్ధన్, 48 సంవత్సరాల జి రాజా, 50 సంవత్సరాల బి సూరిబాబు, 33 సంవత్సరాల కె రాంబాబు, 37 సంవత్సరాల కె సత్యనారాయణ, 33 సంవత్సరాలు సిహెచ్ శివ వెంకటరత్నం, 51 సంవత్సరాల డి అప్పారావు, 36 సంవత్సరాల కె నారాయణరావు, 23 సంవత్సరాల పి యాదవ్, 29 సంవత్సరాల చందక నాగరాజు నాయుడు ఈ ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎన్టీఆర్ ఆసుపత్రిలో 30 సంవత్సరాల కె సత్యనారాయణ, 29 సంవత్సరాల పి మోహన్ సతీష్, 33 సంవత్సరాల జి చైతన్య, 32 సంవత్సరాల డి శ్రీనివాస్ వర్మ చికిత్స పొందుతున్నారు. ఇక చనిపోయిన వారు 17 మంది. వాళ్ళ వివరాలు చూసుకున్నట్లయితే వెంకూజీపాలెనికి చెందినటువంటి నీలపు రామిరెడ్డి, అలాగే ఏజీఎంగా పనిచేస్తున్నారు ఆయన. ఇకపోతే పొందూరుకి సంబంధించినటువంటి ప్రశాంత్ హంస సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. ఈయన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వారు. ఇక అలాగే విజయనగరం జిల్లా గరివిడికి చెందినటువంటి నారాయణరావు మహంతి అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశారు. ఇక తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలుకు చెందినటువంటి గణేష్ కుమార్ కొరపాటి సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఇక కాకినాడకి సంబంధించినటువంటి హారిక చల్లపల్లి ట్రైనీ ఇంజనీర్గా పనిచేశారు. అలాగే శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందినటువంటి రాజశేఖర్ పైడి ట్రైనీ ప్రాసెస్ ఇంజనీర్గా పనిచేశారు. ఇక కోనసీమ మామిడి కుదురుకు సంబంధించినటువంటి సతీష్ మారిశెట్టి సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. సామర్లకోటకు చెందినటువంటి నాగబాబు మొండి అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశారు. అలాగే విశాఖపట్నం కూర్మన్నపాలెంకి చెందినటువంటి బొడ్డు నాగేశ్వర రామచంద్రరావు అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశారు. ఇక రాంబిల్లి మండలానికి చెందినటువంటి వేగి సన్యాసి నాయుడు హౌస్ కీపింగ్ బాయ్గా పనిచేశారు. ఈ దిబ్బపాలెనికి సంబంధించినటువంటి చిన్నారావు యలబల్లి పెయింటర్గా పనిచేశారు. పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి పార్థసారథి ఫిట్టర్గా పనిచేశారు.
అలాగే దిబ్బపాలెంకి సంబంధించినటువంటి మోహన్ దుర్గారావు పూడి గారు హౌస్ కీపింగ్గా పనిచేశారు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలానికి చెందినటువంటి గొల్లపూడి అనే గ్రామానికి సంబంధించినటువంటి ఆనందరావు బమ్మిడి ప్రొడక్షన్ అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశారు. ఇక ఖమ్మం జిల్లా అశ్వారావుపేట మండలం ఉట్లపల్లి అనే గ్రామానికి చెందినటువంటి సురేంద్ర మర్ని గారు ప్రొడక్షన్ అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశారు. అనకాపల్లి జిల్లా బంగారమ్మపాలెంకి చెందినటువంటి పూసర్ల వెంకటసాయి గారు సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఇక 17వ వ్యక్తి అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం దార్లపూడి గ్రామానికి చెందినటువంటి జవ్వాది చిరంజీవి గారు ఇంజనీరింగ్ విభాగంలో పనిచేశారు. ఈ 17 మంది వివరాలు అయితే ఇవి. ఇంకా ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్స్గ్రేసియా ప్రకటించారు. మరణించిన వారికి ₹1 కోటి, తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షలు, అలాగే గాయపడిన వారికి 25 లక్షలుగా ప్రకటించారు. అయితే ఇక్కడ ప్రకటించడం అనేది గొప్ప విషయమేం కాదు, సేఫ్టీ ఉందా లేదన్నది ముఖ్యం. ప్రతి కంపెనీని ఇప్పుడైనా సరే, ఇక నుంచి అయినా సరే సేఫ్టీ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. మనము మామూలుగా కుల ఘర్షణలు, మత ఘర్షణలు, లేకపోతే రాజకీయ ఘర్షణలు జరిగితే ప్రతి ఒక్కడికి పొడుచుకొస్తుంటుంది. అలాగే అందరం కూడా గుమ్మిగూడుతాం, దాని గురించి మాట్లాడతాం. మరి ఇలాంటివి జరిగినప్పుడు దీని గురించి ఎవరూ కూడా రారు. కంపెనీలు అవి ఏం చేయాలో అవి చేస్తాయి. కంపెనీలు ఇది ఎలా మాఫీ చేయాలో చూసుకుంటాయి. ప్రభుత్వాలు ఈ బలహీనతని కంపెనీల దగ్గర డబ్బులు తీసుకొని పార్టీ ఫండ్ గాను ఏదో చూసుకుంటాయి. ఎక్కడ అధికారులందరూ కూడా ఎవరికి అందినంత వారు దోచుకుంటారు. ఇక్కడ మరి ఎవరికి నష్టం? సామాన్య ప్రజానీకానికే నష్టం. 17 మంది చనిపోయారు, 60 మంది గాయాలంటే ఇది మామూలు విషయమా? ఇదే ఏదైనా ఒక రాజకీయ ఘర్షణలోనో ఇంకెక్కడో చనిపోతే ఎలాగుంటుంది? ఇప్పటికి రాష్ట్రం భగ్గుమంటది కదా. కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం మనం ఏం చేయం. ఇది కావాలని చేసింది నేను అనట్లేదు, కానీ జాగ్రత్తలు నిర్లక్ష్యం వల్లే జరిగిందనేది మాత్రం నివేదికలో తేలింది. అంటే యాజమాన్యం నిర్లక్ష్యం అంటే ఈ నిర్లక్ష్యం వల్ల 17 మంది చనిపోయారంటే యాజమాన్యం చంపేసినట్లే కదా. ఇప్పుడు ₹1 కోటి ఇస్తే, 15 లక్షలు ఇస్తే, 20 లక్షలు ఇస్తే, లక్షలు ఇస్తే ఏం చేస్తారు ఆ డబ్బుతో? వాళ్ళ సమస్యలు తీరిపోతాయా? ఒక యజమాని ఇంటికుంటే తన తండ్రి లేని లోటు మనం తీర్చగలమా? ఒక భర్త లేని లోటు తీర్చగలమా? ఒక కొడుకు లేని లోటు తీర్చగలమా? ఇవన్నీ ఆలోచించాలి ప్రభుత్వాలు, ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రతి పరిశ్రమలో కూడా సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలి. ఇవి ప్రభుత్వాలే తీసుకోవాలి. ఆ శాఖ దేనికి సంబంధించిందైతే ఆ శాఖ వాళ్ళు ఖచ్చితంగా నిర్వహించాలి. రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఈ కంపెనీలకు సేఫ్టీ ఏ విధంగా జరుగుతుందనేది ఆడిట్ ఖచ్చితంగా చేయాలి.